పేట మండలంలోని మైపాడు గ్రామ గ్రామ వాస్తవ్యులైనటువంటి చీమకుర్తి శ్రీనివాసరెడ్డి గారు, మరి ఆయన పదిహేడు ఒకటి రెండు వేల ఇరవై ఐదున మైపాడు గ్రామ పంచాయతీకి సంబంధించి ప్రభుత్వ నిధులు అంటే పద్నాలుగో ఆర్థిక సంఘం నిధులు, పదిహేనో ఆర్థిక సంఘం నిధులు, సాధారణ నిధులు ఇవన్నీ కూడా ఇంటి పన్నులు అయితేమి దుర్వినియోగం చేశారని చెప్పి మనకు ఒక అర్జీ ఇవ్వడం జరిగింది. శ్రీయుత జిల్లా పంచాయతీ అధికారి వారికి అర్జీ ఇవ్వడం జరిగింది. నన్ను విచారణ అధికారిగా ఆ డిపిఓ గారు నియమించారు. అయితే ఇంతకుముందు ఒకసారి వెరిఫై చేశాము. అప్పుడు వెరిఫై చేసినప్పుడు ఒక ఆరు లక్షల రూపాయలకి రికార్డులు అయితే చూపించలేదు. ఆ ఆరు లక్షల రూపాయలకు సంబంధించి ఎం బుక్లు అయితే ఏమి అవన్నీ కూడా ఇంజనీరింగ్ విభాగంలో ఉన్నాయి. తర్వాత మాకు టైం ఏంటి సార్ అన్నమాట ఇప్పుడు అవన్నీ కూడా ప్రొడ్యూస్ చేయడం జరిగింది. అవన్నీ కూడా ఉన్నాయి, ఎం బుక్లు ఉన్నాయి. తర్వాత దాంట్లో ఏఈలు డిఈలు కూడా సంతకం పెట్టిన రికార్డులు ప్రొడ్యూస్ చేశారు. ఆ తర్వాత ఈ రోజు వరకు ఈ రోజు అయితే మరి విచారణ మళ్ళీ మొదలుపెట్టాము. ఇప్పుడు వరకు కూడా జరిగింది ఎంతవరకు జరిగిందంటే రెండు వేల ఇరవై ఒకటి ఏప్రిల్ నుంచి రెండు వేల ఇరవై రెండు ఏడో నెల నాలుగో తేదీ వరకు జరిగింది. అయితే ఇక్కడ కంటిన్యూ చేద్దామంటే ఒక నాలుగు నెలలు రికార్డులు మళ్ళీ ఆడిట్లో ఉన్నాయి. అవన్నీ కూడా మేము తెచ్చుకోవాల్సి వస్తుంది సార్, మాకు ఒక వారం రోజులు టైం ఇవ్వండి అని పంచాయతీ కార్యదర్శులు రిక్వెస్ట్ చేయడం జరిగింది. అయితే తర్వాత మనం ఈ నెలలోనే ఇంకొక విచారణ చేపడతాం, అప్పటికి మీ యొక్క రికార్డులన్నీ కూడా హాజరుపరచాలని చెప్పాం. ఈ యొక్క సాధారణ నిధులు ఇరవై రెండు ఎనిమిది ఇరవై రెండు నుండి ఇరవై నాలుగు వరకు డిసెంబర్ వరకు, అంటే ఇంక రెండు సంవత్సరాలు చూడవలసి ఉంది. అది నెక్స్ట్ సిట్టింగ్లో పూర్తి చేస్తాం. పూర్తి చేసిన తర్వాత మా రిమార్క్స్లో ఎంతవరకు వస్తుందో ఆ దుర్వినియోగం చేసినటువంటి డబ్బులు అవన్నీ కూడా అది రిమార్క్స్ రాసి నా పై అధికారికి నేను సమర్పించడం, చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు విచారణకు గౌరవ సర్పంచ్ గారు, అర్జీదారు, తర్వాత పూర్వ పంచాయతీ కార్యదర్శులు ముగ్గురు, ఆ తర్వాత వీళ్ళందరూ కూడా హాజరయ్యారు. సజావుగా జరిగింది. అయితే ఇక్కడ ఈరోజు జరిగిన దాంట్లో అన్ని రికార్డులు కూడా ఉన్నాయి, ఎం బుక్కులు ఉన్నాయి, ఇది క్యాష్ బుక్కులు ఉన్నాయి, ఓచర్లు కూడా ఉన్నాయి. ఇవి అన్నీ కూడా వెరిఫై చేశాము. ఆ తర్వాత జరగబోయే దాంట్లో కొంత రికార్డులు లేవు కాబట్టి అవి అర్జీదారుకు కూడా చెప్పాము. నెక్స్ట్ టయానికి అవి ప్రొడ్యూస్ చేయకపోతే దాన్ని రిమార్క్స్ కిందకి తీసుకుంటామని కూడా హెచ్చరించడం జరిగింది. కాబట్టి ఈ యొక్క విచారణ ఈ నెలాఖరాకి పూర్తి చేయడానికి మీరందరూ సహకరించాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుతున్నాం. వెరిఫై చేస్తే రెండు వేల ఇరవై మూడేనే ఉంది డేటు.
రెండు వేల ఇరవై మూడు డిఈ గారే గ్రీన్ ఇంక్తో సంతకం పెట్టుంది. అంటే ఆ రికార్డులు అక్కడ ఉండిపోయినాయి, అవి తెచ్చారని చెప్పేసి చెప్పడం జరిగింది.
ఇప్పుడు దాకా.
లేదు, రికార్డులన్నీ వెరిఫై చేసాము. అయితే ఇప్పుడు ఒక కొంచెం తేడా వచ్చింది కాబట్టి నెక్స్ట్ ఒక వారం రోజులు టైం ఇచ్చాము. ఒకవేళ అలా ప్రొడ్యూస్ చేయకపోతే అవి రిమార్క్స్ కింద రాసేస్తాం. చూపించలేకపోయారు వాళ్ళు. వాళ్ళు వారం రోజులు టైం అడిగారు. ఈ వారం రోజులు తేగలిగితే ఓకే, లేదంటే నేను రిమార్క్స్ కిందకి తీసుకుంటానని చెప్పేసి వాళ్ళని హెచ్చరించడం జరిగింది. సంతకాలు అనేది నెక్స్ట్ వాళ్ళు టెక్నికల్గా వాళ్ళు ముందుకు పోవాలని నేను కూడా సలహా ఇచ్చాం.
మీరు వేసేవాటిని సార్ మీ మీరు తీసుకోలేకపోయారా?
అంటే ఇతను
అంటే వాళ్ళ సంతకాలు వాళ్ళ ఫోర్జరీయా లేకపోతే అది నెక్స్ట్ స్టెప్, నెక్స్ట్ టెక్నికల్గా దాన్ని మీరు ఆ ఫోర్జరీ జరిగిన డిపార్ట్మెంట్ కాడ నుంచి ఏమన్నా చేస్తే ఇవన్నీ కూడా మళ్ళీ ఎవరికి అనుమానిస్తే వాళ్ళు, అంతేగాని ఆ ఫోర్జరీ సంతకాలు అనేది ఎవరు సర్టిఫై చేస్తారో వాళ్ళు ఇవ్వాలి.
అంటే ఎవరు?
సో దయచేసి ఈ నెలాఖరు వరకు నేను టైం ఇచ్చాను వాళ్ళకి. ఈ ఈ సర్టి ఏ.
ఇప్పుడు వరకు నాకు ఒక క్వశ్చన్ సార్ ఇప్పుడు.